హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేపటికి రొయ్యలతో రెండు రకాల స్పెషల్స్ అయితే చేశాను. చుట్టాలు అయితే వచ్చారండి ఇంటికి, ఇంకా అందుకని చెప్పేసి రొయ్యలతో గోంగూర ఇంకా royyalu fry అయితే చేశాను. ముందుగా అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను అండి. royyalu అయితే క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆ బాండీలో ఆయిల్ వేసేసి పచ్చిమిరపకాయలు నిలువుగా కొంచెం ఘాటు పెట్టేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను అండి. ఇప్పుడు వచ్చేసి రొయ్యల ఫ్రై అండి నేను చేసేది. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు ఫ్రై అవుతున్నప్పుడే నేను ముందుగానే మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయి ఇంకా రెండు లవంగాయలు కొంచెం పట్ట ఇంకా పెద్ద ఉల్లిపాయ కలిపేసి మిక్సీ వేసుకున్నాను అండి. ఆ మిక్సీ వేసుకున్న పేస్ట్ అయితే వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి రొయ్యల ఫ్రైకి మనకి గ్రేవీ కోసం అని చెప్పేసి ఇలా చేసుకుంటున్నాను. ఉల్లిపాయ అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేసి మిక్సీ పట్టుకున్న తర్వాత వచ్చేసేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత సరిపడా కారము ఇంకా జీరా పౌడరు ఇంకా ధనియా పౌడర్ కూడా వేసుకొని మొత్తం ఫ్రై చేసుకుంటున్నాను. మనకు ఫ్రై అయినప్పుడు ఆయిల్ అయితే రిలీజ్ అవుతుంది, అప్పుడు దాకా కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ముందుగానే ఒక బాండీలో ఆగిలి వేసుకున్న అంటే royyalu ఆగిలి వేసుకున్నాను అండి. ఉప్పు పసుపు కొంచెం నూనె అయితే వేసుకొని రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఎగిరే వరకు ఆగిలి వేసుకున్నాను. ఆ రొయ్యలను తీసుకొచ్చి ఈ మసాలా ఫ్రై అయిన తర్వాత వేసి మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ మసాలా అనేది మనకి రొయ్యకి అనేది పట్టిద్ది మనకు ఫ్రై అయితే. ఇంకా అట్లా మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఒక పదిహేను నిమిషాల వరకైనా పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు పట్టిందిలేండి. ఇంకా అట్లా మనం ఫ్రై చేసుకోవాలి. ఆ మసాలా అనేది రొయ్యకి అట్ట పట్టుకుంటూ ఉంటుంది. కొంచెం చివరిగా ఇంకా కొత్తిమీర దించేటప్పుడు కొంచెం పొడి మసాలా వేసుకొని దించుకోవాలి. ఇప్పుడైతే నేను కొత్తిమీర వేసుకొని కలుపుకుంటున్నాను. కొత్తిమీర వేసి కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల మట్టికి మనం మూత పెట్టేసుకొని మగ్గబెట్టుకోవాలండి కూర అయితే. అప్పుడు కొత్తిమీర ఫ్లేవర్ అయితే కర్రీ పడుతుంది. దించే ముందు కొంచెం పొడి మసాలా వేసుకొని కలుపుకొని రెండు నిమిషాలు ఆగాక మనం స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మనకి మసాలా అనేది ఆ ముక్కకి అంటే ఆ రొయ్యలకి పట్టి చక్కగా ఫ్రై బాగుంటుంది. పక్కన ఏదన్నా చారు ఉంటే బాగుంటుందని నేనైతే చింతపండు చారు పెట్టుకున్నాను. ఈరోజు వచ్చేసి రసం పెట్టుకున్నాను. తర్వాత ఇంకా royyalu ఇంకా గోంగూర అయితే చేసుకున్నాను. Royyalu gongura curry short video అయితే పెట్టానండి, ఒకసారి చూడండి షార్ట్ వీడియో కూడా. royyalu ఇంకా గోంగూర అయితే ఎలా చేయాలనేది. వైట్ రైస్ అయితే వండేసుకున్నాను. అన్నము ఇంకా అన్నం అయితే ప్లేట్లో పెట్టేస్తున్నాను అండి. చూడండి, మా పండుగ అయితే అన్నం పెట్టేస్తున్నాను.
ఈరోజైతే చుట్టాలు వచ్చారు కదండి, ఇంక అందుకని రెండు వెరైటీలు అయితే చేశారు రొయ్యలతో అయితే. ఇంకా రొయ్యలు గోంగూర అయితే షార్ట్ వీడియో పెట్టానండి. ఇంకా చింతపండు రసం అయితే అలా బౌల్లో పోసుకున్నాను. ఇంకా గోంగూర రొయ్యలు అయితే ఇట్లయితే చేసాయండి. చాలా టేస్ట్గా అయితే ఉంది, పుల్ల పుల్లగా చక్కగా బాగుంది. గోంగూర రొయ్యలు టేస్ట్గా అయితే వచ్చింది. ఇంకా రొయ్యలు ఫ్రై కూడా బాగుందండి. ఇంకా కొంచెం చారులోకి పక్కన నంచుకుంటే ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇలాంటి మరెన్నో వీడియోస్, వంటల వీడియోస్ మా ఛానల్లో అయితే ఉంటాయండి. బాయ్ అండి.